Hi everyone, welcome to G B K Publication YouTube channel. Andhra Pradesh High Court అలాగే జిల్లా కోర్టుల్లో సుమారు ఒక మూడు వేలు వరకు ఉద్యోగ నియామకాల నోటిఫికేషన్ సంబంధించి ఆల్రెడీ వార్తలు వస్తున్నాయి. గత అనుభవాన్ని మనం పరిశీలిస్తే ఈ మంత్లో నోటిఫికేషన్ వచ్చి ఉండాలి. కొన్ని పరిపాలనా కారణాల వల్ల నోటిఫికేషన్ డిలే అయింది. మోస్ట్ ప్రాబ్లీ మే మంత్లో, అంటే రెండు వేల ఇరవై ఐదు మేలో ఈ నోటిఫికేషను వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కోర్టుకి ఇప్పుడు వెకేషన్ ఉంది కనుక సో మే మంత్లో వచ్చే అవకాశం ఉంది. గతంలో మీరు చూశారు, ఈ AP HIGH COURT జిల్లా కోర్టుకు సంబంధించి అద్భుతంగా ఫలితాలు సాధించింది GBK Publication, అలాగే GBK Publication యొక్క YouTube channel online coaching. Already తెలంగాణలో వివిధ కేటగిరీస్కి ఎగ్జామ్ జరుగుతున్నాయి, అవన్నీ కూడా ఆన్లైన్ మోడ్లో జరుగుతున్నాయి. ఇప్పటివరకు జరిగిన దాదాపు ఒక పది పన్నెండు ప్రశ్నపత్రాలు పరిశీలిస్తే GBK Publication పబ్లిష్ చేసిన యొక్క తెలంగాణ హైకోర్టుకి సంబంధించిన పుస్తకం నుంచి దాదాపుగా తొంభై శాతం వరకు ప్రశ్నలు ఎక్కడ ఏ పుస్తకం లేని ప్రశ్నలు మన యొక్క పుస్తకంలో ఉన్నాయి. అవన్నీ కూడా కవర్ అయ్యే అభ్యర్థులు అద్భుతంగా రాశారు. గతంలో కూడా ఏపీలో కూడా ఇలాగే జరిగింది. సో ఈ అన్ని అనుభవాలను మనం గమనిస్తే రాబోయే పరీక్షల్లో కూడా AP HIGH COURT వారు జారీ చేయబోతున్న వివిధ కేటగిరీ ఉద్యోగ నోటిఫికేషన్కు GBK Publication వారు సో ఆల్రెడీ మార్కెట్లో పుస్తకాలు ఉన్నాయి, కోర్స్ కూడా కొత్తగా లాంచ్ చేయడం జరుగుతుంది. మీరు డిపెండబుల్ పుస్తకాలు అలాగే డిపెండబుల్ కోచింగ్, ఏదో ఆషామాషిగా ఐదు రూపాయలకు పది రూపాయలకు ముప్పై రూపాయలకు అని చెప్పేసి నాసి రకము వీడియోసు అలాగే అలాంటి మీరు తీసుకోవడం వల్ల నష్టపోతారు, అమూల్యమైన సమయాన్ని మీరు కోల్పోతారు. కానీ మార్కెట్లో చాలా ఉన్నాయి, మీ అందరికీ బాగా తెలుసు. కానీ ఒకసారి జాగ్రత్తగా గమనించి ఆ ఫీల్డ్లో ఆ యొక్క పబ్లికేషన్ కానీ ఆ కోచింగ్ సెంటర్ కానీ ఎంత అనుభవం ఉంది, గతంలో ఏ ఫలితాలు సాధించారు, వాటన్నిటిని మీరు ఒకసారి అంచనా వేసుకొని జాగ్రత్తగా పరిశీలించి ఒక అంచనాకు వచ్చి ఆ తర్వాత మంచి నిర్ణయాన్ని తీసుకోండి. డెఫినెట్గా మేము GBK Publication తరపున ఆ భరోసాను ఇవ్వగలం. కనుక రాబోయే పరీక్షకు ముందుగానే సన్నద్ధం కావాలి. యుద్ధాన్ని గెలవాలి అంటే మొదట చాలా ఇంపార్టెంట్ సన్నద్ధత అంటారు. సో సన్నద్ధత లేకపోతే ఏ యుద్ధాన్ని కూడా మీరు గెలవలేరు. సన్నద్ధంగా ఉన్నారంటే యుద్ధాన్ని గెలిచినట్లే లెక్క. కనుక నోటిఫికేషన్ రాలేదు, ఇంకా టైం పడుతుంది, ఇవన్నీ కూడా మర్చిపోండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సమయం ఉండదు. ఎలాగో ఏపీలో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది, నలభై ఐదు రోజులు మాత్రమే వాళ్ళు సమయం ఇచ్చారు. ఇది కూడా అలాగే ఉంటుంది. కనుక వెంటనే మీరు GBK Publication పుస్తకాలు కొనండి. అలాగే ఈ యొక్క ఆన్లైన్ కోర్స్ కూడా తప్పకుండా తీసుకోండి. ఇందులో అద్భుతమైన యొక్క వీడియోలు ఉన్నాయి. జనరల్ నాలెడ్జ్ సంబంధించి సమగ్రంగా అన్ని విషయాలు, పాలిటీ కానీ, హిస్టరీ కానీ, జాగ్రఫీ కానీ, ఇవన్నీ కూడా లోతుగా ఒక హైకోర్టే కాకుండా మీరు డిఎస్సికి ఉపయోగపడుతుంది, అలాగే ఆర్ఆర్బీకి ఉపయోగపడుతుంది. ఏ పోటీ పరీక్షను కూడా అంత ప్రామాణికంగా ఉన్నాయి జీకేలు. అలాగే జనరల్ ఇంగ్లీష్లో కూడా చక్కగా వీడియోలు రికార్డ్ చేసి పెట్టడం జరిగింది. అలాగే లేటెస్ట్గా ఈ మధ్య జరిగిన యొక్క కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా రికార్డ్ చేసాం. తర్వాత ఈ యొక్క ఏప్రిల్ అలాగే తర్వాత జరగబోయే మే మాసాన్ని కూడా తర్వాత అప్లోడ్ చేస్తాం. కనుక ప్రతి అంశాన్ని పోటీ పరీక్ష కోణంలో మేము చక్కగా వీటిని రికార్డ్ చేసి అభ్యర్థులకు గరిష్ట ప్రయోజనాన్ని చేకూర్చే విధంగా ఈ యొక్క కోర్సును డిజైన్ చేయడం జరిగిందండి. చాలా బాగా ఉంది. సో కనుక మీరంతా కూడా GBK Publication యొక్క యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అలాగే GBK Publication వెబ్సైట్ కూడా ఉంది. అందులో GBK Publication ప్రచురించే అన్ని పుస్తకాల యొక్క డీటెయిల్స్ అందులో ఉంటాయి. AP high court అలాగే జిల్లా కోర్టులకు సంబంధించి కోర్సును పన్నెండు వందలు అనుకున్న కానీ అభ్యర్థుల యొక్క సౌకర్య కోసం కేవలం ఏడు వందల తొంభై రూపాయలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కనుక ఈ కోర్సు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి మరొక ఆఫర్ కూడా ఉంది ఈ పది రోజుల వరకు. తర్వాత మేము ఈ విడుదల చేయబోయే యొక్క ఆన్లైన్ టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. సుమారుగా ఒక పదిహేను వందల నుంచి రెండు వేల ప్రశ్నల యొక్క టెస్ట్ సిరీస్ కూడా తెలంగాణలో కండక్ట్ చేసాం. ఎవరైతే ఈ కోర్స్ తీసుకుంటారో వాళ్ళకి తర్వాత మేము విడుదల చేసే ఈ టెస్ట్ సిరీస్ అనేది మీకు ఉచితంగా అదనంగా ఇస్తాం. దాదాపు అదొక నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు ఉంటుంది. ఈ ఏడు వందల తొంభై రూపాయలు కొంటే మీకు ఈ యొక్క కోర్స్ అనేది తర్వాత టెస్ట్ సిరీస్ ఆన్లైన్లో డిజిటల్ ఫార్మాట్లో మీకు ఉచితంగా అందించడం జరుగుతుంది. కనుక ఈ ఆఫర్ కేవలం పది పన్నెండు రోజులు మాత్రమే ఉంటుంది. కనుక అభ్యర్థులు ఈ విషయాన్ని గమనించి మీరు వెంటనే ఈ యొక్క కోర్సును అంతా కూడా కొనే ప్రయత్నం చేయండి. కనుక ఆర్ఆర్బీ ఉపయోగపడుతుంది, డిఎస్సి కూడా ఇప్పుడు ఎలాగో చాలామంది డిఎస్సి కూడా రాస్తారు. డిఎస్సి కూడా అందులో జనరల్ నాలెడ్జ్ ఉంటుంది, అలాగే మీకు కరెంట్ అఫైర్స్ ఉంటాయి. చక్కగా మీకు ఒక సోషల్ సబ్ సబ్జెక్ట్ అయితే ఇవన్నీ కూడా బాగా కవర్ అవుతాయి. ఆర్ఆర్బీ ఎగ్జామ్స్ కూడా వస్తున్నాయి. అలాగే ఏపీపీఎస్సీ ఎగ్జామ్ కూడా చాలా వరకు ఉపయోగపడుతుంది. కనుక కేవలం ఒక ఏడు వందల తొంభై రూపాయలతో ఇన్ని యొక్క ప్రయోజనాలు మీకు ఉంటాయి. కానీ ఎవరు కూడా ఈ యొక్క అద్భుత అవకాశాన్ని మిస్ కావద్దు. GBK Publication చాలా ప్రామాణికంగా అన్ని విషయాలు తయారు చేస్తుంది. కనుక వెంటనే మీరు జీబీకే పుస్తకాలు కానివ్వండి, హైకోర్టుకి సంబంధించి ఆన్లైన్ కోచింగ్ కానివ్వండి, తప్పకుండా మీరంతా కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. So don't miss this golden opportunity. అలాగే GBK Publication యొక్క యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీకు ఆ పరీక్షకు సంబంధించి యొక్క సమాచారం అంటే పోటీ పరీక్షలు మార్కులు తెచ్చుకునే సమాచారాన్ని ఇస్తాం. అనవసరమైన యొక్క ఈ ఎగ్జామ్స్ ఎలా ఉంటాయి, ఎలా జరుగుతుంది, ఇలాంటి క్లిక్ బైట్స్తో అభ్యర్థుల యొక్క సమయాన్ని వేస్ట్ చేయం. ఓన్లీ ఒక అంశం వచ్చిందంటే కనీసం దానికి ఎగ్జామ్లో వాళ్ళకి ఉపయోగపడాలి. ఆ విధంగా మాత్రమే GBK Publication ముందుకెళ్తాం. కనుక అభ్యర్థులంతా ఈ విషయాన్ని గమనించి వెంటనే కోర్సును కొనండి, మంచి అవకాశం ఇది. సో మరిన్ని అంశాలు మీకు తెలియచేస్తాం. So don't miss this opportunity. So thank you for watching this video.